ashadamasam లో పెళ్లిళ్లు ఎందుకు చేయరు? కొత్త జంటలు ఎందుకు దూరంగా ఉంటారు? హిందూ సంప్రదాయాలతో పెళ్లిళ్లు జరిపేందుకు మంచి ముహూర్తాలు చూస్తుంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం పంచాంగం చూసి అందులో బలంగా ఉన్న తేదీలను మాత్రమే శుభముహూర్తాలకి కేటాయిస్తారు. అయితే హిందూ క్యాలెండర్ పన్నెండు మాసాలు ఉంటాయి. చైత్ర మాసంతో మొదలై ఫాల్గుణంతో ముగుస్తుంది. ఇందులో కొన్ని మాసాలు మాత్రమే శుభముహూర్తాలు ఉంటాయి. ఆషాఢంలో దేవుళ్ళకి పూజలు నిర్వహించడానికి మంచి రోజులు అయినప్పటికీ పెళ్లిళ్లు చేయడానికి మంచి ముహూర్తాలు ఉండవు. ఆషాఢ మాసం జులై ఆరున ప్రారంభమైంది. ఆగస్టు నాలుగున ముగియనుంది. అయితే ఈ మాసంలో శుభ ముహూర్తాలు ఎందుకు ఉండవు అనే సందేహాలు ఉంటాయి. అమ్మవారికి పూజలు, బోనాలు. ఆషాఢ మాసం ప్రారంభం అవడంతోనే అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. నవరాత్రులు అమ్మవారికి పూజలు నిర్వహిస్తుంటారు. ప్రత్యేకంగా కూరగాయల మాలలతో అమ్మవారిని సత్కరించి ఆ కూరగాయలను భోజనం చేసుకుని తింటారు. అలా చేయడం ద్వారా మంచి జరుగుతుందని నమ్ముతారు. ఇక ఆషాఢం మొదలవగానే బోనాల పండుగ కనువిందుగా వాడవాడల్లో కన్నుల పండుగగా సాగుతుంది. అంటే ఈ మాసంలో ఉపవాసాలు దేవుళ్ల పూజలకి, దైవ దర్శనానికి ఎంతో మంచివని పితృ దేవతలకి తర్పణం చేస్తారు. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య రోజున పొద్దున్నే స్నానం ఆచరించి పితృ దేవతలకి దాన ధర్మాలు చేస్తారు. అలా చేయడం ద్వారా చనిపోయిన వారి శాంతి కలుగుతుందని నమ్ముతారు. అందుకే ఈ మాసం పితృ దేవతలకి దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో సప్త ధాతువులు సరిగా పని చేయకపోవడం వలన, ముఖ్యంగా ఈ మాసం శూన్యం కావడం, దైవ దీక్షకు సంబంధించిన మాసం కావడం వల్ల ప్రతి ఏడాది ఈ మాసంలో ముహూర్తాలు ఉండవు. అలాగే ఈ మాసం గర్భధారణకు మంచిది కాదని పురాణాల్లో పేర్కొన్నారు. అందుకే పెళ్లిళ్లు చేయరు. అలాగే పెళ్లి అయిన కొత్త జంటలను కూడా దూరంగా ఉంచుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.